అందరికీ హాయ్. బాలయ్య ఫ్యాన్స్ ప్రత్యేకంగా ఈ వీడియో పూర్తిగా వినాల్సిందే. ఎందుకంటే మనం మాట్లాడబోయేది Akhanda 2 గురించి. ఎస్, కొంతకాలంగా అభిమానులు ఎదురుచూస్తున్న ఈ సీక్వెల్పై కొత్త విషయాలు బయటికి వచ్చాయి. అఖండ సినిమా ఎంత హిట్ అయ్యిందో చెప్పనక్కర్లేదు. బాలయ్య గారి శివతత్వం, Boyapati style, action, dialogues, especially Akhanda పాత్ర ప్రేక్షకులు లిటరలీ ఆరాధించారు. అప్పటినుంచే ఒక ప్రశ్న, Akhanda 2 వస్తుందా? ఇటీవల డైరెక్టర్ బోయపాటి శ్రీను ఒక ఇంటర్వ్యూలో ఏమన్నాడు? అఖండ కథ ఇంకా మిగిలే ఉంది, యూనివర్స్ ఎక్స్పాండ్ చేయడానికి చాలా స్కోప్ ఉంది అని. అంటే సీక్వెల్ మీద వర్క్ జరుగుతున్నట్టు ఇండైరెక్ట్ కన్ఫర్మేషన్ ఇచ్చేశాడు. బాలకృష్ణ కూడా ఒక షోలో చెప్పాడు, ఫ్యాన్స్ కోరుకుంటే మంచి స్టోరీ ఉందనుకుంటే చేస్తాం అని. ఇక ఇప్పుడు ఇన్సైడర్స్ చెప్పే విషయమేంటంటే, బోయపాటి ఆల్రెడీ కొన్ని ఐడియాస్ స్కెచ్ చేశాడట. అఖండాలో చూపించిన Aghora angle, temple backdrop, Shiva energy, వీటిని ఇంకా పెద్ద స్కేల్లో ఎక్స్ప్లోర్ చేసే ప్లాన్. స్క్రిప్ట్ గురించి కూడా ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఉంది. ఈసారి అఖండ పాత్ర మరింత స్పిరిచువలీ ఇంటెన్స్గా ఉండబోతుందట. Visuals, background score, action design అన్నీ డబుల్ స్కేల్. ఎస్పెషల్లీ రవి బస్రూర్ లేదా థమన్లో ఒకరు మ్యూజిక్ చేయొచ్చు అని టాక్స్ ఉన్నాయి. ఫ్యాన్స్లో బిగ్గెస్ట్ డౌట్, స్టోరీ ఎలా మొదలవుతుంది? రూమర్ ఏమంటోంది అంటే, అఖండ పాత్ర ఈసారి ఒక పెద్ద సంప్రదాయ లేదా ట్రైబల్ రీజియన్కి వెళ్లి అక్కడి పాత శక్తులను ఎదుర్కొంటాడట. ఇది జస్ట్ టాక్ మాత్రమే, కానీ ఫ్యాన్స్ ఆల్రెడీ హైప్లో ఉన్నారు. ప్రొడక్షన్ గురించి చెప్పాలి. ఈసారి బడ్జెట్ హ్యూజ్గా పెరుగుతుంది. కేవలం VFX కోసం మాత్రమే పెద్ద టీంని అప్రోచ్ చేశారని గ్రేప్ వైన్. అఖండ క్లైమాక్స్లో ఆడియన్స్కి వచ్చిన గూస్ బంప్స్ సీక్వెల్లో ఇంకా దాటాలని మేకర్స్ ఉద్దేశ్యం. రిలీజ్ టైమ్లైన్ విషయానికి వస్తే, 2025 ఎండ్కి లేదా 2026 బిగినింగ్కి అనౌన్స్మెంట్ వచ్చే అవకాశం. ఈ మధ్య ప్రొడ్యూసర్స్ తాము బాలయ్య బోయపాటి కాంబోలో నెక్స్ట్ ప్రాజెక్ట్ కన్ఫర్మ్ అవుతుంది అని హింట్ ఇచ్చారు. That itself is enough for fans. ఇవన్నీ కంబైన్డ్గా చూస్తే Akhanda 2 నిజంగానే జరుగుతోందన్నది ఆల్మోస్ట్ కన్ఫర్మ్డ్. ఫ్యాన్స్లో కూడా ఒక హ్యూజ్ యాంటిసిపేషన్ ఉంది. వీరు ఏం చెప్పినా న్యూస్ అవుతోంది, ట్రెండ్ అవుతోంది.